సిఐటియు కెవిపిఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్మార్ట్ మీటర్ల రద్దుకై రౌండ్ టేబుల్ సమావేశం ఎమ్మిగనూరు పట్టణంలోని KVPS ఆఫీస్ నందు KVPS మండల ప్రధాన కార్యదర్శి ఎస్ తిమ్మన్న అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా KVPS జిల్లా అధ్యక్షులు ఎస్ దేవసహాయం, సిఐటియు మండల అధ్యక్ష కార్యదర్శులు సి గోవిందు, బి రాముడు మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వం ఆదాని కంపెనీతో స్మార్ట్ మీటర్లు ఒప్పందం చేసుకుని 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచి 32 వేల కోట్ల రూపాయలు ప్రజలపై భారం వేసిందని, ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం కరెంట్ ఛార్జీలు పెంచబోమని, స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని హామీలు ఇచ్చారు. కానీ ప్రభుత్వం వచ్చాక ఆదాని కంపెనీతో కుమ్మక్కాయ్ 13 నెలలు కావస్తున్న విద్యుత్ ఛార్జీలు తగ్గించలేదు. సర్దుబాటు ఛార్జీలు 15,485 కోట్ల కూటమి ప్రభుత్వం వసూలు చేసిందని ఆరోపించారు. కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు సి హనుమంతు, అబ్దుల్లా, నరసయ్య, ప్రసాద్, రాజు, అనీఫ్, చాంద్ బాషా, బాలరాజు, చిన్ని ప్రసాద్, ఆంథోనీ, ఏసీ దేవదానం, మాల నర్సన్న, డివైఎఫ్ఐ సురేష్, చేనేత కాలప్ప, జైన్న, KVPS నాయకులు రాజా, రమేష్, చిన్నప్ప, ఆనందు, సోగునూరు రాముడు, రంగన్న, మెకానిక్ రాజు, గుండప్ప తదితరులు ప్రజా సంఘాల నాయకులు ప్రసంగించారు.
ఇప్పుడు పరోక్షంగా శత్రువుల్ని ప్రజల్ని దెబ్బకొట్టే ప్రయత్నం పాలకులు చేస్తుంది. పరోక్షంగా నీకు తెలియకుండా, నీ ముందుకు రాకుండా దెబ్బకొట్టే ఒక పెద్ద ప్రయత్నం. మీరందరూ కరెంటు బిల్లు చూస్తే 9 రకాల బిల్లులు కరెంటు బిల్లులో ఇంత పెద్ద పేపర్లో ఉంటారు. కస్టమర్ ఛార్జ్ అంటాడు, లేదా 2 అప్ ఛార్జ్ అంటాడు, 2 డౌన్ ఛార్జ్ అంటాడు, లేదు పన్నులు అంటాడు. మీరు రకరకాల 9 ఛార్జీలు కనపడతారు. వాడిన బిల్లు ఇప్పుడు గోవింద్ గారు చెప్పినారు, వాడిన బిల్లు 60 రూపాయలు వచ్చిన బిల్లు 40. ఇది ఒక దుర్మార్గమైన వ్యవస్థ. ప్రజలకు తెలియకుండానే ప్రజల్ని మోసం చేసే ఒక వ్యవస్థలోకి మనం అందరం నెట్టబడినాం. ఇప్పుడు ఫైనల్ గా ప్రభుత్వం ఏమనుకుంటుంది, మీరు డబ్బులు పే చేస్తే సెల్లుకి రీఛార్జ్ ఎట్లా చేసుకుంటారో అక్కడ రీఛార్జ్ చేస్తేనే మీ ఇంట్లో కరెంట్ ఉంటుంది, లేకపోతే కరెంట్. ఇప్పుడు భార్యాభర్తలకి తగాదా పెడతారు, పెట్టనీకి ప్రభుత్వాలు ప్లాన్ చేస్తారు. నువ్వేమన్నా చేసుకో, నువ్వేమన్నా పాడైపో, ఆ కరెంట్ పెట్టు, ముందు కరెంట్ బిల్లు కట్టు. నువ్వు ఎప్పుడు కరెంట్ బిల్లు నా దగ్గర డబ్బులు లేదని చెప్పి 100 రూపాయలు కట్టుకుంటే 100 రూపాయలకే కరెంట్ ఆడుతుంది. 100 రూపాయల తర్వాత అనంతనే బంద్ అవుతుంది, నీకేం ఇబ్బంది లేదు. నాకు నిన్నే నాకు రీఛార్జ్ అయిపోయింది. నేను సంబంధం పెట్టుకుంది తలకాయ నొప్పి మరి సంబంధం పెట్టుకుంటే కరెక్ట్ నిన్న అయిపోయింది. నిన్న అయిపోతే మళ్ళీ నాకు ఫోన్ వస్తుంది చెప్పి రాత్రి వారం రూపాయలు చెప్తాడు, ఒక 1000 మెసేజ్లు పెట్టిస్తాడు. రేపు అంతవరకు ఇదంతా చెల్లి ఛార్జ్ అయిపోతుంది చేస్తాడు. మనకు కూడా అంత చెప్పి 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 ఏం చేస్తాడు, 100 రూపాయలు కరెంట్ వాడుకున్న తర్వాత నీకు ఛార్జ్ చేస్తాడు. నువ్వు ఆ రోజు కట్టలేదు, మర్చిపోయినావు, పనిలో ఉండవు, పొలం పనిలో ఉండవు, వేరే పనిలో ఉండవు, వేరే ఊరి పోయినావు అంటే కుదరదు.
ఇది ఒక ఎత్తు అయితే, రెండో ఎత్తు మనకు స్మార్ట్ మీటర్లు బిగిస్తే అహ్మదాబాద్ లో ఉండే అదాని సెంటర్ లోన, అహ్మదాబాద్ లో ఉండే అదాని సెంటర్ లోన
మరి ఈరోజు పేపర్ చూస్తే 2,500 కోట్ల రూపాయలు ఈరోజు మళ్ళీ ఈ ఒక్క సంవత్సరానికే రోప్ ఛార్జీల పేరు మీద ఈరోజు పెంచడం జరిగింది. 27 రూపాయలు రోప్ ఛార్జీలే వచ్చినాయి దాంట్లో. అంటే 100 రూపాయలు 110 రూపాయలు కరెంట్ వస్తే 30 రూపాయలు తీసేస్తే మిగతాది 80 రూపాయలు ట్యాక్స్లే, రోప్ ఛార్జీలే. ఒక 100 రూపాయలకి చెప్తున్నాయి. చాలా వేరే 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 వస్తున్నాయి. స్మార్ట్ మీటర్ అన్ని ఆల్రెడీగా మన కమర్షియల్ షాపింగ్ కాంప్లెక్స్ అన్నిటికీ ఆల్రెడీగా పెట్టేసినారు. వాడు ఎవరు వ్యతిరేకించలేరు. ఇప్పుడు అవి వేరే వేరే వస్తున్నాయి. ఒక ఆయన బజ్జీలు కొట్టాయన సాయంత్రం బజ్జీలు పెట్టుకుంటాడు. చిన్న కొట్టు బజార్లో ఉంది. 7,000 రూపాయలు వచ్చిందంట స్మార్ట్ మీటర్ పెట్టింటారు. అంతకుముందు 900, 1000 రూపాయలు కట్టేవాడు. ఎంత భరించాలా? రేపు ఇప్పుడు మళ్ళీ కొన్ని చోట్ల ఇండ్లు కూడా పెడతా ఉన్నారు. మనం వ్యతిరేకించాలి. అవసరమైతే తొలగించేదానికి అంగీకారంతోనే పెట్టాలి. కండిషన్ ప్రజల యొక్క అంగీకారంతోనే స్మార్ట్ మీటర్ పెట్టాలి. అంగీకారం లేకుండా స్మార్ట్ మీటర్ పెట్టేదానికి వీల్లేదు. కాబట్టి మన ఇళ్ళకి వస్తే మన ఇళ్ళకి స్మార్ట్ మీటర్ వద్దు, మనం కట్టుకోము అని చెప్పి ప్రజల్లో చైతన్యం కలిగిస్తారు. అంటే గతంలో బాగా చైతన్యంగా ఉండేది. ఈ మధ్య కాలంలో ఈ పోరాటాలు ప్రజా చైతన్యం రాకుండా పెట్టుబడిదారులు అన్ని రకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే ఒకవైపు నమ్మిస్తున్నారు ప్రజల్ని, దీనివల్ల ఏం ఉపయోగం లేదు, దీని నుంచి నీకు రూపాయి లాభం ఉండదు. సింగిల్ ఫేస్ కి మీరు స్మార్ట్ మీటర్ పెట్టుకుంటే ఎంత అవుతుంది? 1000 రూపాయలు మనం 10,000 రూపాయలు కట్టాలి. 10,000 రూపాయలు మీ డైరెక్ట్ గా 10,000 రూపాయలు కట్టమన్నారు, ఈ కరెంట్ బిల్లులో వస్తుంది నెల. ఇప్పుడు ఎట్లయితే ట్రోప్ ఛార్జీలు వస్తున్నాయో, ఎవరో ఏ కాలంలో తీసుకునేటువంటి ట్రోప్ ఛార్జీలు ఇప్పుడు మనం కడతా ఉన్నాం. అట్లా ఈ స్మార్ట్ మీటర్ ని కూడా మనం రాబోయే కాలంలో కట్టాలి. అంతేకాదు, త్రీ ఫేస్ పెట్టుకుంటే 20,000 రూపాయలు, 30,000 రూపాయలు ఈ స్మార్ట్ మీటర్ కట్టాలి. దుర్మార్గం. అలాగే కనపడేది ప్రజలు ఈ రకమైనటువంటి మోసాలతో ఈ విధానాన్ని ప్రజల్లో తీసుకుపోతున్నారు. కాబట్టి మీకు వచ్చిన వాళ్ళు తక్కువ మంది అయినా కూడా అందరూ కూడా నాయకత్వంలో ఉన్నటువంటి వారే, నాయకులుగా ఉన్నటువంటి వారే. కాబట్టి మనమందరూ కూడా రాబోయే కాలంలో ఒక పెద్ద విద్యుత్ పోరాటం, స్మార్ట్ మీటర్ల వ్యతిరేక పోరాటం మనం ముందుకు పోవాలి. ఆ రకంగా ప్రతి ఒక్కరు మనం అందరూ కలిసి కనీసంగా ఎర్రజెండా పార్టీ కానీ లేదా ప్రజా సంఘాలుగా ఉన్నటువంటి ఈ సామాజిక.